Hello hi, welcome to my channel. రోజు ప్రతి ఒక్క టిఫిన్లో ఇడ్లీ కానీ దోశ కానీ దేంట్లో అయినా సరే మా పిల్లలు ఇష్టంగా తినే కారాన్ని ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే విలేజ్లో మా మదర్ ప్రిపేర్ చేసిన రెసిపీ అనమాట. ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్గా అయితే ఈ కారం కోసం ముందుగా మనం మినప్పప్పు అదేవిధంగా పచ్చిశనగపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లల కోసం కాబట్టి నేనైతే ఆయిల్ చాలా తక్కువ, 1 డ్రాప్, ఓన్లీ 1 డ్రాప్ ఆయిల్ తోటి యూజ్ చేసేసాను. తర్వాత మిరపకాయలు కూడా మన కారానికి ఎంతైతే కావాలో అన్ని మిరపకాయలు వేసి బాగా డ్రై రోస్ట్ లేదా 1 డ్రాప్ ఆయిల్ లేదా లైట్ ఆయిల్ తోటి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ మిరపకాయలు బాగా వేగిందాక వేయించుకోవాలి. మీరు కొంచెం తుంచి వేసుకున్నట్లయితే లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగుతాయి. ఈ విధంగా మనకి ఎక్కువ కారంగా కూడా అనిపించదు. మిరపకాయలు వేగిన ద్వారా కారం అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. ఇలా రంగు మారేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం 1 డ్రాప్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అదేవిధంగా కొంచెం ధనియాలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. వేపుతూనే ఉండాలి. ఇవి చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి మాడిపోయే అవకాశం ఉంది. అందుకని మనం దగ్గరే ఉండి తిప్పుతూనే ఉండాలి. లేదంటే ఒక పక్క మాడిపోతాయి, ఒక పక్క ఏమో పచ్చిగానే ఉంటాయన్నమాట. తర్వాత కొంచెం కరేపాకు, గుప్పెడంత కరేపాకు తీసుకొని బాగా కడిగి కొంచెం ఆరబెట్టాలి. అప్పుడు దాంట్లో ఉన్న తడంతా పోతుంది. ఏదైనా తడి ఉన్నట్లయితే మనం ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న తడి కూడా పీల్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఏదైనా కొంచెం తడి ఉన్నట్లయితే కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా, అందుకనేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా కరేపాకు ఇలా నలిపితే మనం కరకరలాడే విధంగా క్రంచీగా అయ్యేంత వరకు ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం వేపుకున్న పదార్థాలతో పాటు కొంచెం చింతపండు, అదేవిధంగా 10 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకొని 10 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి అనేది ఇది మొత్తం పౌడర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసినట్లయితే కొంచెం కచ్చాపచ్చాగా బాగుంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇందులో కొంచెం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 3-4 వారాల వరకు చాలా ఫ్రెష్గా నిలువ ఉంటుంది. ఏ టిఫిన్లోకైనా సరే ఇది చాలా టేస్టీగా ఉంటుంది.